హలో అండి అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేసి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మన ఛానల్ని ఫాలో అయిపోండి. సో ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే, అసలు మనకి జీవితంలో ఏం కావాలి, అసలు నీకేం కావాలి? సో ప్రతి ఒక్కరూ కూడా నీకేం కావాలి అని క్వశ్చన్ వేస్తే నాకా ఆనందంగా ఉండేటటువంటి జీవితం కావాలి. మరి ఆనందం ఎప్పుడు వస్తుంది? ఇదిగో నేను పలానా గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్ని రీచ్ అయితే ఆనందం వచ్చేస్తుంది. ఇదిగో నేను కారు కొనుక్కోవాలనుకున్నాను, ఆ కారు కొనుక్కుంటే ఆనందం వచ్చేస్తుంది. నేను ఇది చేయాలనుకున్నాను, అది చేయాలనుకున్నాను, అది చేస్తే ఆనందం వచ్చేస్తుంది. జీవితంలో నాకు కావాల్సింది ఆనందమే. ఆనందం మాత్రం ఎక్కడో ఉంది అని చూస్తాం, అవునా? సో జీవితంలో మనకేం కావాలి అని అంటే ఆనందమే కావాలి. కానీ ఆనందం అనేది ఇప్పుడు ఉందా లేదా అని మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే, ఇప్పుడు నా దగ్గర ఉంది అని మనం అనుకున్నప్పుడే మనం ఆనందంగా ఉండగలుగుతాము. మరి అలాంటి ఆనందకరమైన జీవితం గడపాలి, మనకు కావాలి అని అంటే అసలు మనం ఏం చేయాలి? కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. జనరల్గా ఎవరైనా సరే పెళ్లి కాని అమ్మాయో లేకపోతే పెళ్లి కాని అబ్బాయో, నాకు ఒక మంచి వైఫ్ కావాలి, నాకు ఒక మంచి హస్బెండ్ కావాలి, నాకు మంచి పిల్లలు పుట్టాలి, నాకు మంచి అత్తమామలు రావాలి, సో ఇలా అనుకుంటారు. ఇలా అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఆ మంచి అని మనం తీసుకున్నప్పుడు మంచి హస్బెండ్ కావాలి, అప్పుడు నేను హ్యాపీగా ఉంటాను అని అనుకున్నాము. అసలు మంచి హస్బెండ్ అంటే ఏంటండి? మంచి హస్బెండే చాలా బాగా చూసుకోవాలి నన్ను. అంటే నిన్ను కాలు కింద పెట్టనివ్వకుండా వంట వార్పు అన్నీ కూడా చేసేసి జాబ్కి వెళ్ళిపోవాలా? లేకపోతే జాబ్ చేసే నిన్ను జాబ్ చేయొద్దు అని చెప్పాలా? జాబ్ చెయ్యని నిన్ను జాబ్ చెయ్యు అని చెప్పాలా? ఏంటి అసలు ఆ మంచి హస్బెండ్? సో ఇలా మనం కోరుకున్నప్పుడు అసలు ఆ మంచి అనేది లేదు, కానీ మంచి కావాలి అని కోరుకుంటున్నాం. అక్కడే మన ఆనందం దొబ్బింది. నిజమండి, ఆనందం అక్కడితో పోయింది. ఇంకా నువ్వు మంచి కారు కొనుక్కోవాలి, మంచి కారు ఉంటుందా? కారు కొనుక్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. హస్బెండ్ రావాలి, మంచి హస్బెండ్ రావాలి, ఓకే కోరుకుంటాం. కానీ మనకి దీంతో హ్యాపీనెస్ లేదు అని అన్నప్పుడు అసలు ఆ హస్బెండ్ ఎలాంటి హస్బెండ్ అయినా మనకి మంచిగా అనిపించరు. ఎందుకంటే అతను చాలా చేసి పెడుతున్నాడు. ఇంకా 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 నీకు నీలో బోల్డన్ని కోరికలు ఉన్నాయి. నీ మనసును ముందే తెలిసేసుకోవాలి, నీ కోసం ముందే అన్ని తెచ్చి పెట్టేయాలి, లేకపోతే నిన్ను బాగా చూసేసుకోవాలి, మీ అమ్మా నాన్నలు బాగా చూసేసుకోవాలి, నిన్ను ఒక మాట అనకూడదు, వేలెత్తి చూపించకూడదు. సో ఇంక ఏది దేనికి అడ్డు చెప్పకుండా అన్నీ ఓకే అంటే మంచి భర్త. అంటే ఇతను సర్వస్వం కోల్పోయినా పర్వాలేదు, నీకు మాత్రం మంచి అయిపోవాలి. అదేంటండి మీరు అలా అంటారు, మంచి భర్తను అందరూ కోరుకుంటారు కదా, సో మీరేంటి రివర్స్లో మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకు కూడా మంచి వైఫ్ కావాలి. ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఒకరినొకరిని అర్థం చేసుకుంటే, ఇద్దరు ఒకరికొకరు వాల్యూ ఇచ్చుకుంటే మంచి హస్బెండ్ మంచి వైఫ్ అనేది ఉంటదండి. అంతేగాని లేదు నేను ఇలాగే ఉంటాను కానీ వాళ్ళే మంచిగా ఉండాలి అని అంటే అసలు ఆ మంచిలో ఆనందం ఉంది అని అంటే అది అసలు వేస్ట్ అన్నమాట. అండ్ మనకి ఇప్పుడు ఏదైతే ఉందో, ప్రజెంట్ ఏదైతే ఉందో దానితో మనం హ్యాపీగా ఉండడం అనేది నేర్చుకోవాలి. సో ప్రజెంట్ ఉన్నదాంతో నాకు ఒక మంచి స్టడీ టేబుల్ కావాలి, లేకపోతే ఉన్న స్టడీ టేబుల్నే అందంగా తీర్చిదిద్దుకోవాలి. ఈ రెండు ఆప్షన్స్ నా దగ్గర ఉన్నాయి. నాకు ఈ స్టడీ టేబుల్ నచ్చలేదు, సో నేను హ్యాపీగా లేను. నాకు ఈ స్టడీ నచ్చలేదు, బట్ దీని మీద ఇలా బుద్ధుడి బొమ్మ, పక్కన మనీ ప్లాంట్స్ ఒకటి పెట్టుకుంటే బాగుంది, నేను ఇప్పుడు ఆనందంగా ఉన్నాను. సో ఇలా మనం ఆనందాన్ని ఉన్న దాంట్లోనే వెతుక్కోవాలి, లేని దాని గురించి ఆశపడొద్దు. ఈ స్టడీ టేబులే కాదు, నాకు ఏ స్టడీ టేబుల్ కొన్నా రెండు రోజులకి మించి అది నచ్చదు. తర్వాత బంగారం గాజులు కావాలి. కొన్న రోజు ఉన్న ఆ ఇంట్రెస్ట్, షాప్లో తీసుకునేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ వన్స్ ఒక్కసారి ఇంట్లోకి వచ్చి బీరువాలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈసారి డైమండ్ నెక్లెస్ కావాలి, లేకపోతే ఇలాంటి మోడల్ కాదు, మొన్న ఒక హీరోయిన్ వేసుకుంది అవి చాలా బాగున్నాయి, మొన్న పార్టీకి వచ్చిన ఆవిడ ఒక ఆవిడ గాజులు వేసుకుంది అవి చాలా బాగున్నాయి, అవి కొనుక్కుంటే నేను ఆనందంగా ఉంటాను అని అనుకున్నప్పుడు, ఇవి కొనుక్కున్నప్పుడు నువ్వు ఆనందంగా లేవు, అవి కొనుక్కున్నా నువ్వు ఆనందంగా ఉండవు, కానీ నీ కోరికలు మాత్రం పెరుగుతున్నాయి. అంటే నువ్వు ఉన్న దాంతో ఉండట్లేదు సరికదా, ఇంకా ఏదో కావాలి అని అను కోరుకుంటున్నావు. ఏదో కావాలి అని కోరుకోవడంలో తప్పు లేదు.
ఆ ఏదైతే మనకి కావాలో ప్రెజెంట్ ఉన్న దాంతో ఆనందపడుతూ, ఈ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ, ఆ ఏదో పొందాలి అనుకున్న దానికోసం ప్రతిరోజు కష్టపడుతూ పని చేసుకుంటూ ముందుకు వెళ్తే అది మనకి దక్కే అవకాశం ఉంటుంది. ఒక మంచి బిజినెస్ పెడితే నేను హ్యాపీగా ఉంటాను అని మనం అనుకుందాం. యాజ్ ఏ హౌస్ వైఫ్గా నేను ఉండలేకపోతున్నాను, బట్ బిజినెస్ పెట్టి డబ్బులు సంపాదిస్తే యూట్యూబ్లో సక్సెస్ అయితే నేను హ్యాపీగా ఉంటాను, రైట్? ఈ పని చేయాలి అని అంటే, నేను ఈ పొజిషన్లోకి వెళ్ళాలి అని అంటే ఈ రోజు చాలా కష్టపడి కన్సిస్టెన్సీతో వర్క్ చేస్తే నేను ఈ పొజిషన్కి వెళ్తా. ఈ పొజిషన్ నుంచి ఈ పొజిషన్కి వెళ్ళడానికి నువ్వు ఎన్ని స్టెప్స్ అయితే వేసావో ఆ ప్రతి స్టెప్ కూడా నువ్వు ఆనందంగా ఆనందపడుతూ ఎంజాయ్ చేస్తూ చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఈ సక్సెస్ పొందాక వెనక్కి తిరిగి ఈ స్టెప్స్ అన్నీ చూసుకుంటే, అరే నాకు కావాల్సిన దానికోసం కష్టపడటమే కాకుండా ప్రతి దాన్ని ఎంజాయ్ చేస్తూ వచ్చాను, నా లైఫ్ని ఎక్కడ నేను కోల్పోలేదు, అండ్ ఈ రోజు నేను అనుకున్న రిజల్ట్స్ని కూడా పొందాను అనే సాటిస్ఫాక్షన్ నీలో ఉంటుంది. అలా కాకుండా ఏదో కావాలి అని తపన పడిపోయి, ఏదో చేసేయాలి అని తపన పడిపోయి, ఇక్కడ పొందాల్సిన ఫలితాలు ఇక్కడే పొందేయాలి అని అనుకొని అతగా అతిగా ఆశపడిపోయి, అతిగా కష్టపడిపోయి, అతిగా ఆలోచించేసి, అతిగా ఆలో ఆందోళన పడిపోయి, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిపోయి, ప్రజెంట్ ఉన్న మూమెంట్ని ఎంజాయ్ చేయక, ఏదో అందని ని అందిసుకుందాము అని తాపత్రయం పడిపోయి అది అందక లైఫ్లో కొన్ని డేస్ ఎక్స్పీరియన్స్ చేసి బాధపడే కంటే లైట్గా నువ్వు ప్రతిరోజు దాన్ని కష్టపడుతూ ఉన్న దాంతో ఎంజాయ్ చేస్తూ సంతృప్తి చెందుతూ కొత్తది ఏదైతే కావాలనుకుంటున్నావో దానికోసం నువ్వు మారుతూ నీలో ఒక మార్పును కలిగించుకుంటూ నువ్వు మారుతున్నా సరే కానీ ఆ పనిని ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. నీకేం కావాలో అనేది తెలుస్తుంది, నీకు కావాల్సింది దక్కుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మెయిన్ పాయింట్ ఇది, ఖచ్చితంగా ఖచ్చితంగా అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనసుకు నచ్చిన పని అందరికీ దొరకదండి. ఉన్న పనినే మనసుకు నచ్చేలాగా చేసుకోవాలి. అనుకుంటాము ఆడపిల్ల అయినా సరే నేను కూడా జాబ్ చేయాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ మా పేరెంట్స్కి ఇవ్వాలి, ఆ తర్వాతే పెళ్లి చేసుకోవాలి అని ఉంటుంది. కానీ పేరెంట్స్ అప్పుడు కాదు, మా బాధ్యత తీరాలి అని అంటే ఇప్పుడే పెళ్లి చేసుకో అంటారు. మన స్టడీస్ కూడా అవ్వవు, పెళ్ళి అయితే చేసేసుకుంటాం. ఏదో చేయాలి అని అనుకుంటాం, కానీ పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్నంత మాత్రాన అంతే అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది అని ఏడుస్తూ కూర్చోవాలా? అవసరం లేదు.
పెళ్ళి అయింది, నీ పేరెంట్స్కి ఇచ్చావు. ఇప్పుడు ఈ పెళ్ళి అనే జీవితంలో ఇప్పటి వరకు నువ్వు మీ అమ్మ నాన్న ఒక ఫ్యామిలీ ఉండేది. కానీ పెళ్ళి అనే నెక్స్ట్ స్టెప్ వేసిన తర్వాత నీ పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, నువ్వు, నీ కెరియరు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. నీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. వీళ్ళందరినీ నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. ఇక్కడ ఉన్నప్పుడు నీ మనసుకి ఇంకొకటి కోరుకున్నావు, అది దక్కలేదు అన్నంత మాత్రాన నీ లైఫ్ అక్కడితో అయిపోయినట్టు కాదు. నువ్వు ఒక జాబ్ చేయాలనుకున్నావు, అది రాలే, చేయలేకపోయావు, దానికి నువ్వు బాధ్యురాలివి పూర్తిగా కాదు. బట్ పెళ్ళి అనే ఈ మూమెంట్ని దీనికి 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 ముడిపెట్టొద్దు. అయిపోయింది. మా అమ్మాళ్ళు అని వాళ్ళ మీద నిందలు వేయడం, పెళ్లి చేసుకోవడం వల్లే అని చెప్పి పెళ్ళి మీద నిందలు వేయడం, నీ వాళ్ళతో మూడిగా ఉండడం, ఇదేది కరెక్ట్ కాదు. పెళ్ళయిందా, ఓకే, ఎంజాయ్ చేసావా, తర్వాత ఇంకా ముందున బోల్డ్ అన్ని రోజులు ఉన్నాయి మనకి, అక్కడితో అయిపోలేదు కదా, నెక్స్ట్ ఇంకా చేద్దాం. ఒక వైఫ్గా ఎంజాయ్ చేయి, ఆనందపడు. ఒక తల్లి అవుతావు, ఆనందపడు. తల్లి అయిపోయింది, వైఫ్ అయిపోయింది, ఆ తర్వాత నీకంటూ ఒక కెరియర్ ఉంది. ఇంకా నువ్వు ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటే నేర్చుకోవడానికి టైం ఉంది. సో ఇదన్నిటిని బ్యాలెన్స్ చేస్తూనే నీకు ఇంకా ఫలానా ఒకటి కావాలి అని అనుకుంటే నువ్వు ఏదో ఒకటి నేర్చుకో, ఏదో ఒక స్కిల్ని నీలో పెంచుకో, ఖాళీగా ఉండకు. సో ఇలా స్కిల్ని పెంచుకున్నప్పుడు నీ మీద నీకు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగడం, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దానికోసం ఇప్పుడే తాపత్రయపడడం, అట్ the same time నీ ఫ్యామిలీకి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వడం అంతా కూడా ఈక్వల్గా జరుగుతుంది. ఈ టైంలో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి హస్బెండ్ సపోర్ట్ ఇవ్వకపోవచ్చు, పిల్లల్ని చూసుకోవడం టైం సరిగా ఉండదు. అయినా సరే నీకు కావాల్సింది ఒకటి కోరుకుంటున్నావు కాబట్టి దానికంటూ సపరేట్గా ఒక టైం ఇచ్చి ఎలాంటి సాకులు చెప్పకుండా నువ్వు నిజంగా చేయాలనుకుంటే ముందుకెళ్ళి చేస్తావు. సో ఇలా నీకేం కావాలి అనేది నువ్వు మాత్రమే గుర్తించగలుగుతావు. అవసరమైతే ఇంకొకరితో ఫైట్ చేయి, లేదు అని అనుకుంటే నువ్వు కష్టపడు, ముందుకెళ్ళు. ఒకటండి, మనం గనక కాన్ఫిడెంట్తో కష్టపడి ఒకటి చేస్తాము అని అంటే మనల్ని ఎవ్వరూ ఆపరు, ఆపలేరు, ఎక్కడ కూడా ఆపలేరు. నీలో ఒక శక్తి పుంజుకొని నువ్వు ముందడుగేస్తానంటే ఎవ్వరు నిన్ను ఆపుతారు అసలు. నీకుంది ఎంత స్ట్రెంగ్త్, ఆ స్ట్రెంగ్త్ని పట్టుకొని ఎంత లాగినా లాగలేరు. కానీ నువ్వు మాత్రం నీ స్ట్రెంగ్త్ని కోల్పోవద్దు. చాలా మంది ఇలా కూడా అంటారు, నా హస్బెండ్ సపోర్ట్ చేయలేదు, ఆల్ ఆల్ సపోర్ట్ చేయలేదు. నీకు నిజంగా కృషి, పట్టుదల, ప్యాషన్ ఉంటే ఆ ప్యాషన్తో నువ్వు పని చేయడం చూసిన తర్వాత ఏదో ఒక రోజుకి వాళ్ళు కూడా కరుగుతారు. ఎంత మూర్ఖుడైనా సరే కరుగుతాడు. ఎవ్వరు స్టార్టింగ్లో ఎంకరేజ్ చెయ్యరు, ఎవరికి ఎంకరేజ్ ఉండదు. ఈవెన్ ఇప్పుడు నేను చేసే ఈ యూట్యూబ్ కూడా మా హస్బెండ్ ఫస్ట్ నో అనే చెప్పారు. సపోర్ట్ చాలా ఇస్తారు నాకు. స్టార్టింగ్ స్టార్టింగే సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, మన మైండ్లోకి వచ్చే థాట్స్ రకరకాలుగా ఉంటాయి. బట్ నువ్వు చేయాలనుకుంటే మాత్రం నువ్వు చేస్తావు. సో నీకేం కావాలి అనే దాన్ని నువ్వు కోల్పోయిన దాంతో ముడిపెట్టుకోకండి ఎప్పుడు కూడా. ఎప్పుడైతే మనం అలా ముడిపెట్టేసుకుంటామో, నాకు అందలేదు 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 అనే బాధపడిపోతూ ఉంటామో, అప్పుడు మన మైండ్ అక్కడ ఆగిపోతుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయడానికి ఉండదన్నమాట. ప్రతి పనిని కూడా ఎంజాయ్ చేయాలి. ఎవరి మీద నువ్వు చేసుకుంటూ మాత్రం వెళ్ళిపోవాలి. సో అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం, అనుకున్నది కూడా పొందగలుగుతాం, అప్పుడు కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. ఏది శాశ్వతం కాదండి. మనం ఏదైతే ఒక మెట్టు ఎక్కాలి, ఒకటి గెలవాలి అని అనుకుంటామో, గెలిచిన తర్వాత అందులో ఇంకా పై పొజిషన్కి వెళ్ళాలి, అందులో ఇంకా డబ్బులు సంపాదించేయాలి, ఆ బిజినెస్ నేనే ఇంకా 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 ఇంత పొజిషన్లోకి వెళ్ళిపోవాలి అన్న గోల్స్ ఉంటూనే ఉంటాయి. అంటే ఆనందం అనేది ఇక్కడ ఉందేమో అని మనం అనుకుంటాం, ఇక్కడ ఉండదు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉంటది, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉంటది. సో ఇలా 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 ఉంటది. సో ఆనందం అనేది ఎక్కడుందో మనకి తెలియదు కాబట్టి ఇప్పుడు ఉంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ ఉంది, ఇప్పుడు నేను మాట్లాడడంలో ఆనందం ఉంది, ఇక్కడే ఉంది నా ఆనందం. ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియోకి ఎడిటింగ్ చేయడంలో నా ఆనందం ఉంది, మా పిల్లోడికి చదివించడంలో నా ఆనందం ఉంది, నేను ఖాళీగా కూర్చొని తినడంలో నా ఆనందం ఉంది, పడుకోవడంలో నా ఆనందం ఉంది, నేల మీద పడుకుంటేనూ నా ఆనందం ఉంది, ఎండలో కూర్చుంటే కూడా నా ఆనందం ఉంది అని అనుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అలా అనుకున్న రోజునే మనం హ్యాపీగా ఉండగలుగుతాము. గోల్ కోసం ఎప్పుడు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. మన ఆనందం కోసం, మన ప్యాషన్ కోసం మనం ఏదైనా సాధించడానికి చాలా మంది ఇంకొకరిని ఎక్కువగా హింసిస్తూ ఇబ్బంది పెడుతూ అలా కూడా ఉంటారు. అస్తమాను. సో లైఫ్లో మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన ప్యాషన్ కోసం మనం వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. సో ఈ క్రమంలో మన కోసం, మన సెల్ఫ్ కోసం ఆలోచించుకుంటూ హ్యాపీగా ముందడుగు వేస్తే మాత్రం ఆనందం మన చేతుల్లోనే ఉంటుంది, ఆనందం ప్రెజెంట్లోనే ఉంది. సో నీకేం కావాలో అర్థమైందని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. అండ్ అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్.